Praise the lord. ఫిబ్రవరి 9వ తేదీ 2025 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 4వ వచనం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, సైన్యములకు అధిపతియగు యెహోవా యొక్క నివాసములను ఎంతో రమ్యములు. అందుకే ఆయన ఆవరణంలో చూడవలెనని, ప్రవేశింపవలెనని, స్తుతించవలెనని, ఆరాధించవలెనని ఆశ కలిగి ఉండాలి. మనలో చాలామందికి పరిశుద్ధ ఆదివారం పునరుత్థాన దినము అని ఎంచక ఒక సెలవు దినముగా, ఆహ్లాదకరమైన దినముగా భావిస్తారు. ఎంత విచారము! ఇది ఆరాధన దినము. దేవునికి ఇచ్చే సమయం ఆయనకి ఇవ్వాలి. అలా ఇవ్వగలిగితే పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తూ, ఉన్నతమైన ప్రాకారములను ఎక్కిస్తూ, గొప్ప తలాంతులతో జీవితాంతము నింపువాడై ఉన్నాడు. ఆరాధనను నిర్లక్ష్యం చేస్తూ ఇటువంటి గొప్ప అంతస్తులను కోల్పోతున్నామా? ఒక్కసారి యోచించండి. మన దేవుడు సైన్యములకు అధిపతి అయిన యెహోవాయే కదా. మరి ఎందుకు సమస్యలకు, శోధనలకు, అపవాది శక్తులకు, శత్రువు పెట్టే ఇబ్బందులకు దిగులు చెందవద్దు. ఆయనకు ఇచ్చే సమయం వృధా చేస్తూ ఇంకా ఆపదలోనికి నెట్టివేయబడితే ఎలా? కావున ఆయన పరిశుద్ధ దేవాలయములో అడుగుపెట్టి ఆయనకు సమర్పించుకుంటే మన భారం దింపివేసి శాంతి, నెమ్మది, సమాధానం కలుగచేసి దీవెనలతో నింపి మనల్ని గృహములకు పంపుతారు. ఇక నుండి అయినా శ్రద్ధ కలిగి ఆయన పరిశుద్ధ దేవాలయంలో నివసించాలని ఆసక్తి కలిగి ఉంటే మనకన్నా ధన్యులు ఎవరు? ఆయన వలన మనం పొందే బలము ఎదుట ఎవడు నిలవగలడు? అంతటి బలం ఇచ్చే దేవుడు మనం ఏ ప్రదేశంలో ఉన్నా అవలీలగా మన యాత్రలను, ప్రయాణములను కొనసాగింపచేసి ఏ దేశమునకు అయితే ఉపాధి నిమిత్తము, ఉద్యోగ నిమిత్తం, వ్యాపార నిమిత్తం, విద్యా నిమిత్తం, కుటుంబ పోషణ నిమిత్తం రకరకాల దేశాలకు, విదేశాలకు ప్రయాణాలు చేస్తున్నామో, లేక ఉద్యోగములు చేయుటకు దేశంలోనే వివిధ ప్రాంతాల్లోకి వెళ్ళి వస్తున్నామో, అవన్నీ కూడా ఆయన ఎంతో శుభాతిశయంగా, సఫలంగా, క్షేమంగా చేసి మనల్ని సురక్షితంగా నడిపించువాడై ఉన్నాడు. ఈ సృష్టిలో ఆయన నిర్మించిన ఈ దేశంలోనైనా ఏ ప్రదేశంలో ఉన్నా ఆయన ఆరాధనను నిర్లక్ష్యం చేయవద్దు. ఆయనకి ఇచ్చే సమయము దొంగిలించవద్దు. కావున మనం ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ దేవుని యొక్క గుమ్మంలో ప్రవేశించి నిరంతరము నివసించగలిగే ధన్యత నిరంతర ఆరాధనీయుడైన యేసుక్రీస్తు మనకు అందించి, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడయుండి ఏ ఆపద మనకు రానివ్వక గొప్ప సాక్షులుగా నిలిపి దూతలతో కాపలా ఉంచి అద్భుతమైన రీతిగా మన జీవితంలో, కుటుంబములలో, తరతరముల వరకు తన దీవెనలు కుమ్మరింపుతో వర్షింపచేసి ఉన్నతమైన స్థలములో నిలుపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.